రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యధ్యానము లేవీయకాండము 27వ అధ్యాయము 30వ వచనము. భూధాన్యములలోనేమి వృక్ష ఫలములలోనేమి భూఫలములన్నిటిలో దశమ భాగము యెహోవా సొమ్ము, అది యెహోవాకు ప్రతిష్ఠితమగును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ప్రతి దానిలోనూ భాగ్యము సంపాదించుకోవటానికి మనకు సామర్థ్యం అనుగ్రహించువాడు మన దేవుడే. కాబట్టి మనము అన్నిటిలోనూ దేవునికి ప్రతిష్ఠితార్పణములు ఇవ్వాలి. అంటే దశమ భాగము అనేది ఆ రోజులలో నిర్ణయించింది. అయితే ఈ రోజులలో నీవు దశమ భాగమే కాదు, నీకు కలిగిన దానిలో నీ యొక్క సంతోషము, నీ యొక్క హృదయపూర్వకమును బట్టి నీవు ఇవ్వాలంట. నిశ్చయించుకున్న దాన్ని బట్టి నీవు ఇవ్వాలి. అయితే అది దశమ భాగమునకు తగ్గి ఉండకూడదు. ఇది నియమము. పాత నిబంధన కాలంలో ప్రథమ సమయము కాబట్టి అక్కడ దశమ భాగాన్ని భక్తులందరూ కూడా చెల్లించటం జరిగింది. అయితే క్రొత్త నిబంధనలో కృప అధికంగా ఉంది కదా. మరి పాత నిబంధనలో అయితే పరిశుద్ధాత్మ అప్పుడప్పుడు వచ్చి పోయేవాడు. మరి కొత్త నిబంధనలో పరిశుద్ధాత్ముడు మనలోనే నివసిస్తున్నాడు కదా. కాబట్టి దానికి దీనికి వ్యత్యాసం అనేది మనము చూపించాల్సిందే. అద్భుతమైనటువంటి రీతిలో మరి దేవుడు అనుగ్రహించినటువంటి మనకు సంపద ఏదైతే ఉందో దానిలో మనము నిశ్చయించుకొని నీవు ప్రారంభిస్తూ ఉన్నట్లయితే 10%తో ప్రారంభించు దశమ భాగంతో. నీవు గనక విశ్వాసంలో ఎదిగినట్లయితే ఆ భాగమును నీవు పెంచుకుంటూ పోతే దేవుడు నీ ఆశీర్వాదమును కూడా వర్ధిల్ల చేసుకుంటూ పోతాడు. కాబట్టి పుచ్చుకొనుట కంటే ఇచ్చుట శ్రేష్టము అనేటువంటి వాక్యాన్ని మనం పరిశీలించినప్పుడు దేవునికి ఇచ్చుట, దేవుని నుంచి కేవలం పుచ్చుకోవటమే, పొందుకోవటమే, ఆరోగ్యం కావాలి, ఐశ్వర్యం కావాలి, అది కావాలి, ఇది కావాలి అనేదే కాదు. దేవుణ్ణి నీవు ఇచ్చుట ద్వారా ఘనపరచవచ్చంట. అది ఆయనకి ఏం అవసరం లేదు. ఎందుకంటే భూమి ఆయనది, ఆకాశం ఆయనది, భూమి ఆయన పాదం పెట్టుకునేటువంటి పీట అంట. మరి భూమిలో ఉన్న సమస్తము అప్పుడు ఆయనవే కదా. మరి అలాంటి భూమిలో పుట్టిన నీవు భూమి మొత్తం ఇచ్చినా సరే ఆయన ఘనపరచగలవా? ఏమాత్రము ఘనపరచలేవు కదా. మరి ఎందుకు నీవు ఆ యొక్క దేవుణ్ణి ఇచ్చినది దేవునికి ఇవ్వటానికి నీవు ఇబ్బంది పడుతున్నావు? కాబట్టి అలాగ ఉండకూడదు. తప్పనిసరిగా దేవునిది దేవునికి సమర్పించాల్సిందే. అది దేవుణ్ణి నీవు ఘనపరుస్తున్నట్లు, ఆయన పట్ల కృతజ్ఞత చూపిస్తున్నట్లు, అంతే తప్ప ఆయనకి ఏదో నీ యొక్క ధనము, నీ ఆస్తి, నీ ఐశ్వర్యము కావాలని కాదు. దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వసృష్టి ఆయనది. ఏమి ఇచ్చి ఆయనకు మనము ఏమాత్రము రుణము తీర్చలేము. కాబట్టి ఇది నీవిచ్చేదేంటి? కృతజ్ఞత అంతే. కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి ఇస్తున్నావు. అందులో 10% దశమ భాగం అనేది మినిమం. అయితే క్రొత్త నిబంధనలో నీవు అంతకంటే అధికంగా ఇచ్చి అధికమైన కృప పొందావు కాబట్టి ఇంకా అధికంగా ఇచ్చి దేవుణ్ణి ఘనపరచవలసి ఉంది. ఇచ్చుట అనేది దేవుణ్ణి మహిమపరచుట, దేవుణ్ణి ఘనపరచుట, దేవుడు మనకు చేసిన మేళ్లను బట్టి కృతజ్ఞత కలిగి ఉండుట, వీటి కిందకు వస్తుంది తప్ప నీ గొప్పకో, నీవు ఇతరుల ముందు డాంబికాలకు చూపించుకోవటానికో నీవిచ్చుట అనేది ఏమాత్రము ఉపయోగపడదు. ఈ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకున్నట్లయితే తప్పనిసరిగా మనమందరము కూడా దేవునికి ఇవ్వటానికి ఇష్టపడతాం. దేవుని యొద్ద నుంచి పుచ్చుకోవటమే కాదు ఆశీర్వాదాలు, ఆశీర్వదింపబడి దేవునికి ఇచ్చుట కూడా ఎంతో ప్రాముఖ్యము. మరి ఈ రీతిగా మరి వాక్యం ద్వారా మనందరము దాన్ని పొందుకొని మరి అద్భుతమైనటువంటి రీతిగా మనము కూడా దేవుని సన్నిధానములో సమస్తము ఉండులాగున మనకు చేతనైనంత మనం నిశ్చయించుకొని ఇద్దాం. దేవుని యొక్క ఆశీర్వాదమును స్పష్టంగా పొందుకుందాం. ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఇప్పటివరకు కాపాడిన విధానం అంతటిని బట్టి వందనాలు. ఈ రోజంతట్లో కాపాడండి, ఇచ్చిన వాక్యమును బట్టి వందనాలు. అవునయ్యా, నీ వద్ద నుంచి పుచ్చుకుంటే మాత్రమే కాదు, నీకు ఇచ్చుట కూడా మాకు ఆశీర్వాదకరము, ధన్యము. మరి మేము దానిని బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నట్లే. కాబట్టి ఆ ధన్యత మా అందరికీ అనుగ్రహించి నడిపించండి. మరి ప్రతి ఒక్కరికి ఇవ్వగలిగే సామర్థ్యాన్ని ఇవ్వండి, భాగ్యము సంపాదించుకునే సామర్థ్యాన్ని ఇవ్వండి, ఉన్నతముగా ఆశీర్వాదములు పొందుకునే సామర్థ్యాన్ని కూడా మీరు అనుగ్రహించి నడిపించండి. ప్రతి విషయంలో నీ ఆశీర్వాదంతో నింపి నడిపించి నీ నామాన్ని ఘనపరచుకోవాల్సిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామం ప్రార్థించి పొందుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.